దేవుని విషయానికి వచ్చేటప్పటికి ప్రతి మనిషికి ఒక viswaasam, nammakam ఉంటుంది కదండి. కొందరు దేవుడు ఉన్నారు నమ్ముతారు, కొందరు దేవుడు లేరని నమ్ముతారు. బట్ ఏదైనా viswaasam, nammakam. అయితే నేను గమనించిన దాని ప్రకారం చాలామందిలో ఈ nammakam లేదా viswaasam గుడ్డి nammakam అని నేను అబ్జర్వ్ చేస్తాను. ఎందుకు అలా అంటున్నానంటే, చాలామంది వారు ఏం నమ్ముతున్నారో, ఎందుకు నమ్ముతున్నారో తెలియదు వాళ్ళకి. అందుకని దాన్ని నేను గుడ్డి nammakam, గుడ్డి viswaasam అన్నాను. అయితే ప్రతి మనిషి తన nammakam గురించి, తన viswaasam గురించి తెలుసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ విశ్వాసంతో తన జీవితకాలం, the rest of the life జీవిస్తాడు. అంతేకాదు, వాల్యుబుల్ టైం కానీ లేదంటే మనీ కానీ దాని మీద ఖర్చు పెడతాడు. అంతేకాకుండా నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి, పిల్లల పిల్లలకు కూడా దాన్ని నేర్పిస్తాడు. అంటే ఒక మనిషికున్న విశ్వాసాన్ని బట్టి, దేవుని విషయంలో నమ్మకాన్ని బట్టి తన వ్యక్తిగతంగా, అదేవిధంగా ఫ్యామిలీ పరంగా, అదేవిధంగా సొసైటీలో కూడా, సొసైటీ మీద కూడా తన ప్రభావం ఉంటుంది. సో అంటే ఇది చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్ టాపిక్. అటువంటి ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ టాపిక్ గురించి తెలుసుకోకుండా, ఏమీ తెలియకుండా మనకేదో వంశపారంపర్యంగా వచ్చిందనో, లేదంటే మనం ఆ క్యాస్ట్లో పుట్టామనో, లేదంటే ఆ యొక్క దేశంలో పుట్టామనో, లేదంటే ఎవరో చెప్పారనో నమ్మేవరం కాకుండా మన nammakam గురించి మనం పరిశీలన చేసుకొని, ఫ్యాక్ట్ చెక్స్ చేసుకొని, అంటే ఎంతవరకు కరెక్ట్ అయింది ఏంటి అని తెలుసుకొని అప్పుడు మనం కనుక విశ్వసిస్తే అప్పుడు ఎలా ఉంటుందంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాదు, లైక్ మనం ఇప్పుడు డే లైట్లో నడిచిన దానికి చీకట్లో నడిచిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. అలా తెలుసుకుని నడిస్తే మన పగల్లో లైట్ ఉన్న దారిలో నడిచినట్టు, తెలుసుకోకుండా నడిస్తే ఒక చీకట్లో, చెమ్మ చీకట్లో నడిస్తే మనం ఎక్కడ అడిగేస్తున్నామో, దేవుని అడిగేస్తున్నామో తెలియదు, అలా ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా నా ప్రయత్నం ఏంటంటే, మన viswaasam గురించి ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా పరిశీలన చేయాలి, ఎలా ఏ విషయాల్లో మన viswaasam గురించి పరిశీలన చేసుకోవాలి అనేది నేను కొంచెం షేర్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. Welcome to our channel ReasonToRealize. ఇప్పుడు చూద్దాం ఏ ఏ విషయాల గురించి మన viswaasam విషయంలో పరిశీలన చేసుకోవచ్చు, దాని ద్వారా మన viswaasam గురించి మనం తెలుసుకోవచ్చు అనే విషయాల గురించి మనం కొంచెం చూద్దాం. 5 విషయాలు చెప్పాను కదండి, ఇవి 5 విషయాలు. అంటే సృష్టిని గురించి చూసినప్పుడు మన viswaasam మనకి ఏం చెప్తుంది, అదే సమయంలో రియాలిటీలో మన viswaasam చెప్పేది రియాలిటీకి ఎంత దగ్గరగా ఉంది అనేది పోల్చుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు మన సృష్టి గురించి మన viswaasam ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఒక సూర్యుడు చంద్రుడు తీసుకున్నాం అనుకుంది, అవి గ్రహాలు. మన viswaasam ఏం చెప్తుంది? రియాలిటీలో అవి గ్రహాలు. అది మన viswaasam దానికి కంప్లీట్గా కాంట్రాడిక్టరీగా చెప్తుంటే కనుక మనం దాన్ని నమ్మలేము. ఆ విధంగా సృష్టిని గురించి మన viswaasam ఏం చెప్తుంది, రియాలిటీలో ఎలా ఉంది. అదే పాప విషయంలో అంటే ప్రతి మత గ్రంథం కానీ ప్రతి విశ్వాసంలో చూసినట్లయితే పాపం గురించి మాట్లాడుతుంటారు. పాపం గురించి మన viswaasam చెప్తుంది, రియాలిటీలో ఎలా ఉంటుంది. అదేవిధంగా రుజువులు, ఎవిడెన్సెస్. చాలామంది విశ్వాసానికి రుజువులు లేకుండా నమ్మేస్తుంటారు. అలా కాకుండా మన viswaasam ఏం చెప్తుంది, దానికి సంబంధించిన ఆధారాలు ఏమున్నాయి అంటే మన గ్రంథంలో ఒక ఇన్సిడెంట్ గురించి రాయబడింది అనుకుందాం. అది చారిత్రాత్మకంగా కానీ లేదంటే వంశాపరంగా కానీ లేదా వేరే రకంగా ఏ రకంగానే కానీ రుజువులను ఉండాలి, ఎవిడెన్సెస్ ఉండాలి. అట్లీస్ట్ ఫౌండేషన్, బేసిక్ evidences అని ఉండాలి. అదే రకంగా పర్సనలైజ్ అంటే ఒక విశ్వాసాన్ని నువ్వు నమ్మేటప్పుడు అది నీకు ఎంతవరకు వ్యక్తిగతంగా అన్వయించుకోవచ్చు, వర్తిస్తుంది అనేది కూడా చూసుకోవాలి. మన వ్యక్తిగత జీవితానికి, మన కుటుంబ జీవితానికి, లేదంటే ఇప్పుడున్న టైమ్స్కి, లేదా మనం నమ్మే విశ్వాసానికి సంబంధం లేదనుకోండి, అది వ్యక్తిగత సాక్ష్యాలు లేదా మనుషుల సాక్ష్యాలు. మన విశ్వాసాన్ని నమ్మేవాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలా అంటే మార్పులు జరిగినాయి, లేదంటే ఎలాంటి కార్యాలు జరిగినాయి, ఇలాంటి టెస్టిమోనీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏది తీసుకున్నప్పుడు కూడా మనం సాక్ష్యాధారాలు వెతుకుతుంటాం, ఎస్పెషల్లీ మనుషుల నుంచి రివ్యూస్, ఫీడ్బ్యాక్ ఇలాంటివి కూడా చూస్తుంటాం కదా. అలాగే నాకు తెలిసి దేవుని విషయంలో కూడా మనుషుల టెస్టిమోనీస్ చాలా ఇంపార్టెంట్, సాక్ష్యాలు చాలా ఇంపార్టెంట్. సో ఈ 5 విషయాల గురించి ఒకవేళ దేవుని గురించి పరీక్ష చేసుకుంటే కనుక మన viswaasam గురించి మనకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. మన విశ్వాసంలో రైట్ డైరెక్షన్ వెళ్తున్నామా లేదంటే కంప్లీట్లీ రాంగ్ డైరెక్షన్ వెళ్తున్నామా, మన viswaasam గుడ్డి విశ్వాసమా లేదా అన్నీ తెలుసుకుని వెంబడించే viswaasam అనేది కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో దీన్ని ప్రతిదాని గురించి కూడా నేను ఈ వీడియో చేస్తాను, స్పెసిఫిక్గా వీడియో చేస్తాను.
ఇప్పుడు కనుక మీరు దాన్ని చూడాలనుకుంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కూడా మీరు ఆన్ చేసుకుంటే దీని గురించి కానీ వేరే విషయం గురించి కానీ వీడియో చేసి పెట్టినప్పుడు అది మీకు కూడా వస్తుంది. సో that మీరు కూడా చూడొచ్చు దాన్ని. Thank you.